ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఆధ్యాత్మిక స్నేహవృక్షము నుండి అందరికీ హృదయపూర్వకమైన వందనములండి. దేవుని పరిశుద్ధ గ్రంథము నుండి ఆదికాండము రెండవ అధ్యాయం ఇరవై వచనము. అప్పుడు ఆదాము సమస్త పశువులకును ఆకాశ పక్షులకును సమస్త భూజంతువులకును పేరులు పెట్టును. అయినను ఆదామునకు సాటి అయిన సహాయము అతనికి లేకపోయెను. దేవునికి మహిమ కలుగునుగాక. నా ప్రియమైన సహోదరులారా, ఈ యొక్క ఆదికాండము సృష్టిలో ఒక ప్రత్యేకం యొక్క ఆదికాండములో ఉన్నటువంటి సృష్టి యావత్తు దేవుడు మరి దాన్ని నిర్మించి, మరి మొదటి నుంచి మనం చదువుకున్న రీతిగా ఈ యొక్క వచనములో మరి ఆదాముకు సాటి అయినటువంటి సహాయం లేదు. ఇక్కడ మరి పద్దెనిమిది పంతొమ్మిది వచనములో, మరియు దేవుడైన యెహోవా నరుడు ఒంటరిగా నుండుట మంచిది కాదు, వానికి సాటి అయిన సహాయమును వాని కొరకు చేయుదననుకొనెను. చూసారా, దేవుడు మరి మానవుని గురించి ఆలోచించినప్పుడు ఆదాము గురించి వానికి సాటి అయినటువంటి సహాయం లేదు. దేవుడైన యెహోవా ప్రతి భూజంతువును ప్రతి ఆకాశ పక్షిని నేల నుండి నిర్మించి ఆదాము వాటికి ఏ పేరు పెట్టునో చూచుటకు అతని యొద్దకు వాటిని రప్పించెను. జీవము గల ప్రతి దానికి ఆదాము ఏ పేరు పెట్టునో ఆ పేరు దానికి కలిగెను. నా ప్రియమైన సహోదరులారా, మరి ఇక్కడ దేవుడు ఆదాము ఒంటరితనాన్ని గమనించి అతనికి తగినటువంటి తోడు నీడ, మరి ఆదాము కొరకు ఈ యొక్క భూమి మీద పురుషునికి ఎంతో తోడు నీడగా స్త్రీని దేవుడు నిర్మించినట్లుగా మన యొక్క వచనంలో మనం చూస్తున్నాం. అవసరమని నిర్మించి జంతువులకు పేరు పెట్టి ప్రక్రియ ద్వారా ఆదాముకు సాటైనటువంటి సహాయము ఎవరూ లేరని స్పష్టమైంది దేవునికి. మరి ఇవన్నీ నిర్మించిన తర్వాత, సృష్టించిన తర్వాత, ఆదాము నిర్మించిన తర్వాత ఆదాము గారికి సాటి అయినటువంటి సహాయము స్త్రీనిగా నిర్మించినట్లుగా మనం చూస్తున్నాం ఇక్కడ. నా ప్రియమైన సహోదరులారా, ఒంటరితనం మంచిది కాదు జీవితానికి. ఇక్కడ మరి దేవుడు కూడా ఎంతో ఆలోచించి చక్కగా మంచిగా స్త్రీని నిర్మించినట్టుగా ఒంటరిగా ఉండకూడదని ఆదాము గారు దేవుడు అంతకు ముందే అంత మంచిదని చేశాడు. ఆయన మంచిదని చూసి దాన్ని ఆశీర్వదించాడు. మనం ఒకటి అధ్యాయంలో మరి చూసినట్లు రీతిగా నరుడు ఒంటరిగా ఉండటం మంచిది కాదని దేవుడు పేర్కొన్నాడు. నా ప్రియమైన వాళ్ళారా, సాటి అయినటువంటి సహాయము అంటే మనిషి మనిషి ఆ ఒంటరిగా ఉండటం మంచిది కాదని దేవుడు సహాయముగా స్త్రీని స్త్రీని నిర్మించాడు. నా ప్రియమైన సహోదరులారా, మనిషికి సహాయకుడిగా, మనిషి సహాయానికి సహాయానికి చెప్పడానికి వాడబడింది కాబట్టి సమానత్వాన్ని సూచిస్తుంది.
ఇక్కడ ఒకరికి ఒకరు తోడుగా ఉండాలి. మరి అనేకమైనటువంటి ఈ యొక్క భూమి మీద ఆ జంతువులు, పక్షులు అనేకమైనటువంటి జతలుగా ఉంటేనే ఒంటరిగా ఉంటున్నాడని మరి ఆదాము గారికి స్త్రీని నిర్మించారు. ఇక్కడ మరి జంతువుల యొక్క మరి వారి యొక్క పేర్లు పెట్టడం అనేది కూడా చూస్తున్నాం ఈ యొక్క వచనంలో. జంతువులకు ఆదాము పేరు పెట్టడం ద్వారా సృష్టిలో తనతో సమానమైనటువంటి తోడు లేదని ఆయనకు స్వయంగా గ్రహించాడు. చూసారా, అన్నిటిని చూసిన తర్వాత మరి ఒంటరిగా ఉంటున్నాడని ఆదాము గారికి తోడుగా ఉండాలని దేవుడు గ్రహించాడు. ఇక్కడ దైవికమైనటువంటి సంకల్పం. ఎందుకంటే ఈ యొక్క భూమి మీద మరి స్త్రీ పురుషుల ద్వారా మరి పురుషుని ద్వారా స్త్రీ ఏర్పరచబడింది. ఎంతో ఈ యొక్క వివాహ వ్యవస్థ కూడా ఏర్పరచబడింది అప్పటి నుంచి కూడా. నా ప్రియమైన సహోదరులారా, దేవుడు మరి ఆదాము అవసరాన్ని దేవుడు గుర్తించి భార్యను అనగా హవ్వ హవ్వ సృష్టించడానికి వేదిక అనేది సిద్ధపడింది ఇక్కడ ఆనాడే. ఆనాడే మరి దేవుడు ఒక వివాహ వ్యవస్థను మరి దేవుడు సిద్ధపరిచాడు. ఈ యొక్క వివాహ వ్యవస్థ యొక్క మూల కారణము మొదటి నుంచి ఏర్పడింది. నా ప్రియమైన వాళ్ళారా, దేవుడు కుటుంబ వ్యవస్థకు ఇచ్చినటువంటి ప్రాధాన్యత భార్య భర్తలుగా మనము చూస్తున్నాము. నా ప్రియమైన వాళ్ళారా, భార్య భర్తలకు ఉన్నటువంటి మధ్య ఎంతో బాంధవ్యాన్ని దేవుడు ఆనాడే ఏర్పరిచాడు. ఎంతో సహకారంగా మరి ఒకరికొకరు ఉండాలని, ఏదైనా తోటలో మరి ఒంటరిగా ఉండకూడదని స్త్రీని నిర్మించడం అనేది జరిగింది ఇక్కడ. మరి సాటి అయినటువంటి సహాయము పక్షులకు మరి ఆయా జాతులకు మరి జంతువులకు పేరు పెట్టడం అనేది మనం చూస్తున్నాం ఈ యొక్క వచనంలో. దైవికమైనటువంటి సంకల్పం ద్వారా మరి ఆ వివాహ వ్యవస్థ మరి హవ్వను నిర్మించడం అనేది మనం చూస్తున్నాం. నా ప్రియమైన వాళ్ళారా, సమస్త పశువులకును మరి సమస్త భూ జంతువులకు పేరు పెట్టడం అనేది ఇక్కడ నుంచి మనము చూడగలుగుతున్నాము. సాటి అయినటువంటి సహాయిగా మరి అవ్వను చేసినట్లుగా మనం చూస్తున్నాం. నా ప్రియమైన వాళ్ళారా, ఎంతో చక్కటి ఈ యొక్క ఆ ఆది కాండంలో ఉన్నటువంటి అనేకమైనటువంటి సంగతులు, ఈ యొక్క సృష్టి ఎలా ఏర్పడింది, ఏ విధముగా వచ్చింది, ఏ విధముగా మరి ఈ యొక్క నిర్మించాడు అనేది మరి ప్రతి ఒక్కరు కూడా మరి చదువుతూ దేవుని యొక్క ఆధ్యాత్మికమైన జీవితంలో మరి ఇంకను బలపడాలని ఆశిస్తూ ప్రేమపూర్వకమైనటువంటి మాటలు మీ ముందు జరిగింది. దేవుడు ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. Thank you Lord. God bless you.